We want justice. We want justice. We want, we want justice. We want justice. ఖబర్దార్ ఖబర్దార్, వాల్మీకి వేలపై అక్రమ కేసు నమోదు చేయాలని చూస్తే ఖబర్దార్ ఖబర్దార్. వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత. జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి.
కేసులు పెట్టాలా? ఆల్రెడీ తప్పు చేసిన వాడిని రిమాండ్ పంపించడం జరిగింది. తప్పును వాల్మీకి పెద్దలు కానీ మీరు మేము వేరే కాదు, కురువలను మిగతా వాళ్ళను మేమంతా బీసీలమే. మమ్మల్ని విడగొట్టడానికి ఎవరు నాయకులు ఆడుతున్న డ్రామాలు దయచేసినప్పుడు మాత్రం ఎవరు ముందుకు రాకపోతే అది చాలా బాధాకరమైన విషయం. బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రోత్సహిస్తూ ఇక్కడికి వచ్చి
అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది సార్. వాడంటే ఇష్టం లేదు నాకు, నువ్వే ఇష్టము, నీతోటే నేను కలిసి బతుకుతాని, ఆ అబ్బాయిని సులభలా చెప్పి నువ్వు రాకుంటే నేను మంది తాగి సస్తాని, నా ముఖం నువ్వు చూడలేవని, నిన్ను నమ్ముకొని నేను ఉండాను, నువ్వే నాకు ఇష్టమని, ఆ అబ్బాయిని కర్నూలు పోయినోడిని తొలుకొని వచ్చి నేను నాకు తోడు నువ్వు నాకు తోడని ఆ పిల్లోని నమ్మించి పని పోయిన పిల్లోని తొలుకొచ్చి ఊర్లేకి తొలుకొని వచ్చి అమ్మాయి చేనుకు పోయే పోతా దారిలో దాపెట్టుకొని పిల్లోనప్పటి పోయింది.
నువ్వు రాకుంటే నేను మందు తాగేస్తానని, నేను యాటికి పోయినా నీ వెంటనే ఉంటా అని చెప్పింది.
ఇది నిజం సార్. ఆ పిల్లోని అన్ని నమ్మించి తొలుకొని పోయింది. ఇప్పుడు మళ్ళా పట్టుకొచ్చిన తర్వాత నేను జీపులో అడిగినా సార్, పాప నీది మైనర్ లేదు, నువ్వు మీ ఇంటికి పోతావు, మా పిల్లోడు మా ఇంటికి వస్తాడంటే నేను మా ఇంటికి ఫోన్ అంటే నేను మీ కాడే ఉంటా, లేదంటే హాస్టల్లో ఉంటా, నాకు ఏజ్ వచ్చే వరకు నేను ఆయననే పెళ్లి చేసుకుంటా, నేను మా ఇంటికి ఫోను అనింది. తాళి కట్టినేది తీయంటే నేను తీయను, నాకు ఆయననే సొంతము, నేను తీయను అనింది సార్.
పాలబొట్టు తీయంటే కానీ తీయకపోయాను.
తాళబొట్టు కట్టించుకునింది. ఫోటోలు ఉన్నాయి సార్, ఇద్దరు ఫోటోలు దిగినారు. ఇంటికి వచ్చిన తర్వాత స్టేషన్ పట్టించిన తర్వాత అమ్మాయి చుట్టూ వాళ్ళందరూ చుట్టుకొని ఇప్పుడే దొరికినారు వాళ్ళు కురువళ్ళు బాయళ్ళు. ఇప్పుడే వాళ్ళని ఒత్తిడి పెట్టాలని అందరూ మాట్లాడుకొని కురువ సంఘం తర్వాత డబ్బులు ఎత్తుకొని అందరూ పట్టెత్తుకొని మా పిల్లోని ఇరికియాలని మా పిల్లల్ని మా సంసారాలని ఇట్లా నాశనం చేస్తున్నారు సార్.
నీ పేరు చెప్పు.
నేను హరికృష్ణ వాళ్ళ అమ్మని సార్. వాళ్ళ పాత.
పొన్నకల్ గ్రామం చాలా చిన్న విలేజ్. అందులో కురువా వాల్మీకి సోదరులు అన్నదమ్ముల మాదిరి చాలా సంవత్సరాల నుంచి కలిసిమెలిసి ఉన్నారు. ఒక అబ్బాయి పొరపాటు చేసినాడని రిమాండ్కు తరలించడం జరిగింది. ఏకంగా ఎటువంటి పంచాయతీలు వాళ్ళ తల్లిదండ్రులతో ఆలోచించకుండా పోక్సో చట్టం అమలు చేసినారు. అయినా కూడా మేము బాధపడతలేము. కానీ ఆ పిల్లవానికి సహకరించినారని మళ్ళొక నలుగురిని వాళ్ళని కూడా అదే చట్టంలో ఇరికించాలని చూడడం చాలా మంచి పద్ధతి కాదు అది.
వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు కూడా దయచేసి మాట్లాడుకోండి. ఏం జరిగింది? ఆ అమ్మాయి మైనర్ కాబట్టి మాకు కూడా ఆడపిల్లలు ఉన్నారు. మైనర్ విషయంలో మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరిది ఏ తప్పు జరిగినా ఈ రోజు బలైనది మాత్రం ఆ కుటుంబమే. మీరు స్టేట్మెంట్ ఇస్తూ అన్నారు పొలానికి పోతుంటే మా బాబాను ఇట్లా చేసినారని. అంత దుర్మార్గులు అయితే కాదు ఆ పిల్లలు. సరే, ఏదేమైనా మీరు నిజంగా మీకు మనస్సాక్షి ఉండి చిత్తశుద్ధితో ఉంటే ఆ తల్లిదండ్రులను ఈ తల్లిదండ్రులను ఒక సైడే తప్పు ఉందని అక్కడ ఉన్న అయ్యకొండ మిన్నల్ల స్వామి సాక్షిగా మీరు చెప్పగలరా అని నేను ప్రశ్నిస్తున్నా. కానీ ఇక్కడ ఉన్న కుర్ర సోదరులకు కూడా పాపము, వాళ్ళు కూడా ఇక్కడ జిల్లాలో ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు ఏం చెప్తే అది నమ్ముతుంటారు. వాళ్ళకి ఏదో పాత గొడవలు దృష్టిలో పెట్టుకొని బయట ఉన్న నలుగురిని కూడా ఈ కేసులో ఇరికించాలని చూడడం మాత్రం అన్యాయం ఇది. దయచేసి ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని, వాల్మీకులు అందరి వాళ్ళు అందరి నాయకులకు పనిచేసినారు. వాల్మీకులు నమ్మకానికి మారుపేరు. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒక అబ్బాయి భవిష్యత్తు బలైపోయినట్టే, మరి మిగతా నలుగురిది కూడా ఆ భవిష్యత్తును మీరే కాపాడాలని హృదయపూర్వకంగా మీ అందరికీ కుర్ర సోదరులకు కూడా మరొకసారి తెలియజేస్తూ, వాళ్ళ వెనుకున్న నాయకులకు కూడా మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా. పిల్లల భవిష్యత్తు గబ్బు లేపకండి. జై వాల్మీకి.